ఆరు స్వభావాలుగా ఆకలి, దప్పిక, శోకం, మోహం, ముసలితనం, మరణం అనే ఊర్ములు అనే ఆరు ఊర్ములుగా, ఊర్ములు అంటే తొడల్లాగా వస్తాయి. రసం, రక్తం, మాంసం, మేధస్సు, ఆస్తి, మజ్జ, శుక్రం అనే ఏడు ధాతువులు పై పొరలుగా, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అనే భూతాలు ఐదు, బుద్ధి, మనస్సు, అహంకారం అనే మూడు, మొత్తం ఎనిమిది కొమ్మలుగా, రెండు కళ్ళు, రెండు చెవులు, ముక్కు రంధ్రాలు రెండు, నోరు, మలమూత్ర ద్వారాలు రెండు, మొత్తం తొమ్మిది రంధ్రాలు చెట్టు తొరలుగా, ప్రాణాపాన వ్యానోదాన సమానాలనే పంచప్రాణాలు, నాగ, కూర్మ, కృకర, దేవదత్త, ధనంజయాలనే ఐదు ఉప ప్రాణాలు, మొత్తం పది ప్రాణాలుగా, మొత్తం పది ప్రాణాలు ఆకులుగా, జీవుడు ఈశ్వరుడు పక్షుల జంటగా ఉండే, అంటే మన జీవాత్మ పరమాత్మ రెండు ఉండే పక్షుల జంటగా ఉండే సంసార వృక్షాన్ని పుట్టించడానికి, రక్షించడానికి, నశింప చేయడానికి ప్రభువు నీ ఒక్కడివే, నీవే సర్వాత్ముడువు అని చెప్పి ఆయన్ని ప్రార్థించి ప్రార్థిస్తున్నారు.
నీ దశన్ అను చిత్తములిడి ఏ దశలంబోక కడతురు ఎరుక గలుగవారు ఆదూడ ఎడుగు క్రియ నీ పాదంబను నావకతన భవసాగరమున్.
ఓ కృష్ణ, జ్ఞానులైన వారు, ఏది సత్యమో ఏది నిత్యమో తెలిసిన వారు ఏ వైపునకు వెళ్లకుండా తమ దేహాన్ని మనస్సును నీయందే నిలిపి సంసారం అనే సముద్రాన్ని నీ పాదమనే నావ ఆధారంగా, అంటే దూడ ఎలా ఒక నీ పాదమనే నావ ఆధారంగా తీసుకొని ఆవు దూడ అడుగును దాటినంత సులభంగా దాటుతారు. ఎవరైతే శ్రీకృష్ణుడి ధ్యానంలో నిలిపి ఆయన్నే ధ్యానించుతున్న వాళ్ళు సంసారం అనే సముద్రాన్ని కూడా ఆవు దూడ ఎలాగా సులభంగా దాటుతుందో అలా దాటుతారని చెప్తున్నారు.
మంచి వారికెల్ల మంగళప్రదమయ్యు కల్లరులకు మేలుగాని ఎట్టి తనువులెన్ని అయిన దాల్చి లోకములకు క్షేమమెల్ల ప్రొద్దు సేయుదీవు.
సజ్జనులకు మేలు, దుర్జనులకు కీడు కలిగించే అనేక శరీరాలు ధరించి అన్ని వేళల్లో లోకానికి క్షేమాన్ని కలుగు చేస్తూనే ఉంటావు. అంటే ఈ ఈ పద్యానికి తాత్పర్యం సజ్జనులకి మేలు, దుర్జనులకి కీడు, అంటే చెడ్డవాళ్ళకి కీడు, మంచి వాళ్ళకి మేలు కలిగించే కలిగించడానికి అనేక శరీరాలు ధరించి అన్ని వేళల్లోనూ లోకానికి క్షేమాన్ని కలుగజేస్తుంటావు. అంటే ఇది దశావతారాలు కూడా ప్రసక్తిలో వస్తుంది. అనేక అవతారాలు శ్రీమన్నారాయణ తీసుకున్నాడు, అది గుర్తు చేస్తున్నారు. నువ్వు అందరినీ లోకం సుభిక్షంగా ఉండేటట్టు క్షేమాన్ని కలుగజేస్తుంటావు అని ప్రార్థిస్తున్నారు.
ఎరిగిన వారల మనుచును కొరమాలిన ఎరుకలెరిగి కొందరు నీ పేరెరిగియు తలంపగనొల్లరు పడతు రథోగతుల జాడన్ పద్మదళాక్ష.
ఓ పద్మదళాక్ష, కొందరు తాము అన్నీ తెలిసిన వాళ్ళమనుకుని పనికి మాలిన విషయాలు తెలుసుకొని నీ నామ మహాత్యం తెలిసి కూడా నామ సంకీర్తన చెయ్యరు. అధోగతి పాలైన వారి మార్గంలోనే తాము పరుగులు పెడతారు. అంటే నీచ జన్మలకి మహా దుఃఖాల పాలవుతారని భావం. అంటే కొంతమంది అన్నీ తెలిసి అనుకుని కృష్ణుడి మార్గంలో ప్రయాణించేవాడు కాకుండా ఉండి ఆ నామ సంకీర్తన చేయరు, అధోగతి పాలైన వారి మార్గంలో తాము పరుగులు పెడతారని చెప్తున్నారు.
నీ వారై నీదె సందమ భావంబులు నిలిపి ఘనులు భయ విరహితులై ఏ విఘ్నంబుల జందక నీవరయంగ మేటి చోట నెగడుదురీశా.
ఈశా, ఓ ప్రభు, గొప్పవారు నీవారై తమ హృదయాల్ని నీయందే నిలిపి జనన మరణ భయం లేనివారై ఏ అడ్డంకులు లేక ఉన్నతోన్నత స్థానమైన పరమపదంలో వర్ధిల్లుతుంటారు. అంటే గొప్పవారు నీవారై తమ హృదయాల్ని నీయందే నిలిపి జనన మరణ భయం లేనివారై ఏ అడ్డంకులు లేక ఉన్నతోన్నత స్థానమైన పరమపదంలో వర్ధిల్లుతుంటారు.
నేను నాలుగాశ్రమంబుల జనములు సేవింప అఖిల జగముల సత్వంబును శ్రద్ధంబును శుద్ధంబును శ్రేయంబును అగుగాత్రంబు నీవు పొందుదువు హరి.
ఓ విష్ణుమూర్తి, బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసులు అనే నాలుగు ఆశ్రమాల ప్రజలు నిన్ను సేవిస్తుండగా అన్ని లోకాల్లో సత్వమయం, పరిశుద్ధం, క్షేమకరం అయిన దేహాన్ని నీవు పొందుతావు. విశేషార్థం ఏంటంటే హరి అంటే భక్తుల పాపాలు హరించువాడు. ఆ విధంగా ఈ నాలుగు ఆశ్రమాల జనులు నిన్ను సేవించగా అయినా నువ్వు కూడా సత్వమయం, పరిశుద్ధం, క్షేమకరమైన దేహాన్ని పొందుతావు అని చెప్తున్నారు.